ఈరోజు మహాత్మా శ్రీ సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఖమ్మంలోని వారి విగ్రహానికి పూలదండ వేసి వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే సావిత్రిబాయి పూలే గారు వారి జీవితాన్ని అంకితం చేశారో మహిళా సాధికారత కోసం, మహిళా విద్య కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఏదైతే వారు చేసినటువంటి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు 33% రిజర్వేషన్ ఏర్పాటు చేయడం కావచ్చు, వారికి సమాజంలో గౌరవాన్ని కల్పించడం కోసం చట్టసభల్లో 33% రిజర్వేషన్ని మహిళలకు కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. వారు చేసినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు మహిళలకి అన్ని రంగాల్లో అవకాశాలు దక్కుతున్నాయి. మహిళలు విద్యారంగంలో కాదు, అనేక సైంటిస్టులు కాదు, అనేక సాఫ్ట్వేర్ రంగంలో కాదు, అనేక రంగాల్లో వాళ్ళని మహిళల్ని ఒక ఇండస్ట్రియలిస్టులుగా, ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ స్టాండప్ ఇండియా, స్కిల్ ఇండియా అనేటువంటి పథకాలను తీసుకొచ్చినటువంటి ప్రీతమ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మహిళా సాధికారిత జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మరొకసారి సావిత్రిబాయి పూలే గారికి గుర్తు చేసుకుంటూ వారి త్యాగాల్ని వారిని స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున.
మిత్రులారా, మనం బీజేపీ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి నున్నా రవి గారితో ఉన్నాం ఇప్పుడు దాకా. Thank you అన్న, thank you very much.